Friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు నాటు ఎద్దులు ఫ్రెండ్స్, పెద్ద సైజు ఉన్న నాటు ఎద్దులు, వ్యవసాయం ఎద్దులు అమ్మకానికి వచ్చాయి. గుడూరు గ్రామం, గుడూరు మండలం, కర్నూలు జిల్లాకు చెందిన ఎద్దులు ఇవి. సురేష్ గారు పంపించారు గుడూరు నుంచి. సో సైజు పెద్ద సైజు ఎద్దులు, వ్యవసాయం ఎద్దులు ఫ్రెండ్స్. సో ఎవరికైనా నచ్చితే ఎద్దులు నెంబర్ టైట్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఫ్రెండ్స్, ఇలాంటి ఎద్దులు కానీ కోడలు కానీ దగ్గర ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530. So friends, వీటి యొక్క ధర వచ్చేసి 1,35,000 చెప్తున్నారు. ఇది రైతు రేటు. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇంకా నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.